Audio Jungle.
Hi friends, welcome back to my channel. ఈరోజు మీ ముందు ఒక కొత్త స్టోరీతో వచ్చాను. స్టోరీ మొదలు పెట్టే ముందు మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.
చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఛానల్ని సపోర్ట్ చేసినట్టు అవుతుంది, నన్ను కూడా ఎంకరేజ్ చేసినట్టు అవుతారు. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా పదండి మన దయ్యాల ప్రపంచంలోకి.
ఎస్ఐ లేని ఒక పోలీస్ స్టేషన్లో కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఉన్నాడు కానిస్టేబుల్ లింగం. ఇంతలో కంగారుగా ముగ్గురు వ్యక్తులు లోపలికి వచ్చారు. ఎవరో తెలియని వ్యక్తులు హడావిడిగా లోపలికి రావడంతో పోలీసులంతా అలర్ట్ అయ్యారు. ఎవరు మీరు, ఏం కావాలి అని బిగ్గరగా అరిచాడు కానిస్టేబుల్ లింగం. అప్పుడు ఒక పెద్దాయన ఎస్ఐ గారిని కలవాలి సారు అని అడిగాడు. ఎస్ఐ సార్ లేరు, కానీ విషయమేంటో చెప్పు అని అడిగాడు లింగం. దానికి ఆ పెద్దాయన ఒక కేసు విషయం మీద ఎస్ఐ సారుని కలవాలి సారు అని అన్నాడు. ఏంటా కేసు అని కానిస్టేబుల్ అడిగాడు. అది కాదు సారు, మేము ఎస్ఐ గారిని కలవాలి అని అన్నాడు ఆ పెద్ద ఆయన. ఎన్నిసార్లు చెప్పాలయ్యా, అర్థం కాదా మీకు? ఎస్ఐ లేడు, సిఐ లేడు, ఉన్నదల్లా హెడ్ కానిస్టేబుల్ సంపత్ మాత్రమే అని అన్నాడు లింగం. ఇంతలో హెడ్ కానిస్టేబుల్ సంపత్ వచ్చి, ఏంటయ్యా ఏంటి ఈ గొడవ అని అడిగాడు. అప్పుడు ఆ పెద్ద ఆయన, సారు నా పేరు రాజు, నా కొడుకు పేరు శ్యామ్. గత 3 రోజులుగా నా కొడుకు ఆత్మ కనిపించడం లేదు. ఆ ఆత్మ నా కొడుకు శరీరాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది అని చెప్పాడు. ఒక్క నిమిషం ఆగు, ఆగవయ్యా. నీ పేరు రాజు, నీ కొడుకు పేరు శ్యామ్. వాడి ఆత్మ తప్పిపోయింది. అది వెతకడానికి నేను కూడా ఏ లారీ కిందో లేదా బస్సు కిందో పడి సచ్చి వాడి ఆత్మను తెచ్చి మీకు ఇవ్వాలి, అంతేగా అని అన్నాడు సంపత్. దానికి రాజు అమాయకంగా, అది కాదు సారు అని అంటుండగా, ఆపవయ్యని నాటకాలు, జేబులో పర్సు పోయిందని కేసు పెట్టొచ్చు, ఇంట్లో పెళ్ళాం లేచిపోయిందని కేసు పెట్టొచ్చు, కానీ ఆత్మ లేచిపోవడం ఏంటయ్యా? పోలీసులు మరీ అంత వెదవల్లా కనిపిస్తున్నారా? ముందు బయటికి నడవండి అంటూ వాళ్ళని బయటికి నెట్టడానికి ప్రయత్నించాడు హెడ్ కానిస్టేబుల్ సంపత్. మీరు అర్థం చేసుకోరనే సారు ఎస్ఐ గారిని కలవాలని అన్నాము అని అమాయకంగా చెప్పాడు రాజు. ఏంటి ఈ విషయం మా ఎస్ఐ సార్తో మాట్లాడతావా? నేను కాబట్టి బయటికి పొమ్మంటున్నా, అదే మా సార్ అయితే తుపాకీతో కాల్చి చంపేసేవాడు అని అన్నాడు సంపత్. అది కాదు సారు, కొడుకు కోసం కన్న తల్లిదండ్రులు పడుతున్న వేదనని అర్థం చేసుకోండ్రి అని ప్రాధేయపడ్డాడు. అది విని సంపత్కి జాలి వేసి, సరే సరే అసలు విషయమేంటో చెప్పండి అని అన్నాడు. సరిగ్గా 3 రోజుల క్రితం సాయంత్రం అంతా స్నేహితులతో కలిసి ఆడుకుంటున్న శ్యామ్ రాత్రవగానే ఇంటికి తిరిగి వచ్చి భోజనం చేసి పడుకున్నాడు. ఉదయం 6 గంటలకి శ్యామ్ వాళ్ళ అమ్మ ఎంత లేపినా లేవడం లేదు. ఏంటో వీడి మొద్దు నిద్ర, ఎంత లేపినా లేవడం లేదు అంటూ వెళ్ళిపోయింది. మళ్ళీ ఉదయం 11 గంటలకు వెళ్ళి లేపాము. ఎంత లేపినా లేవడం లేదు. గట్టిగా అరిచి పిలిచినా, గడ్డాన్ని పట్టుకుని అటూ ఇటు తిప్పి లేపినా లేవడం లేదు. శ్యామ్కి ఏమైందో అని మాలో భయం మొదలైంది. బాబు శ్యామ్, లేనాన్న అని గుండెలు పగిలేలా ఏడుస్తున్నాం. మా ఏడుపును చూసి శ్యామ్ స్నేహితుడు సురేష్ తొందరగా తీసుకువెళ్లి హాస్పిటల్లో అడ్మిట్ చేశాడు. శ్యామ్ పరిస్థితిని చూసి డాక్టర్లు గంట సేపు ఐసీయూలో ఉంచారు. గంట సేపటి తర్వాత బయటికి వచ్చి శ్యామ్ చనిపోలేదు, అలాగని బతికాడని చెప్పలేను. గుండె చప్పుడు కూడా ఆగలేదు. కానీ మన మాటలకి స్పందించడం లేదు. ఒక్క మాటతో చెప్పాలంటే శ్యామ్ బతుకున్న శవంతో సమానం అని చెప్పాడు డాక్టర్. అది వినగానే మేము బోరున ఏడవడం మొదలుపెట్టాం. అలా ఏడుస్తూ, సారు మా కొడుకును మాకిచ్చేయండి, మేం బతికించుకుంటాం అని ప్రాధేయపడ్డాం. మా బాధను చూసిన డాక్టర్ సరే తీసుకువెళ్ళండి అని శ్యామ్ శరీరాన్ని మాకు అప్పచెప్పాడు. అలా శ్యామ్ శరీరాన్ని ఇంటికి తీసుకువెళ్ళిపోయాం. అప్పుడు సురేష్, అంకుల్ మీరేం బాధపడకండి, శ్యామ్ చనిపోలేదు, మన ముందే ఉన్నాడు, ఎప్పటికైనా మనతో మాట్లాడుతాడు అని ధైర్యం చెప్పి వెళ్ళిపోయాడు. శ్యామ్కి సురేష్కి బాధ వచ్చినా సంతోషం వచ్చినా ఒక రహస్య ప్రదేశానికి వెళ్ళి ఏకాంతంగా గడిపేవారు. ఆ ప్రదేశం వాళ్ళిద్దరికి తప్ప మరెవ్వరికీ తెలియదు. అది ఊరికి దూరంగా ఉండే అడవిలో చిన్న సొరంగ మార్గం. అక్కడికి సురేష్ వెళ్ళి కాసేపు ఒంటరిగా గడపాలని బయలుదేరాడు. ఆ ప్రదేశానికి చేరుకోగానే గాలి బలంగా వీచింది. గాలి వల్ల చెట్లు విపరీతంగా ఊగుతున్నాయి. దూరంగా నక్కల అరుపులు భయంకరంగా వినిపిస్తున్నాయి. సురేష్ నెమ్మదిగా నడుచుకుంటూ సొరంగంలోకి వెళ్ళాడు. అలా వెళ్తున్న సురేష్ సొరంగంలో ఒక వ్యక్తి కూర్చొని తనలో తానే మాట్లాడుతూ కనిపించాడు. అతన్ని చూసి సురేష్ భయంతో వణికిపోయాడు. ఆ ప్రదేశం శ్యామ్కి సురేష్కి తప్ప ఎవ్వరికీ తెలియదు. అందువల్ల సురేష్కి భయంతో చల్లటి చెమటలు పట్టాయి. అతనెవరో తెలుసుకుందామని ఎవరు అని గట్టిగా అరిచాడు. అది విన్న ఆ వ్యక్తి సురేష్ వైపు చూసి పారిపోయాడు. అతను పారిపోవడం చూసి అతని వెనకాలే పరిగెత్తుతూ వెంబడించాడు. కానీ అడవిలో అతను అదృశ్యమయ్యాడు. సురేష్ అతన్ని వెతుకుతూ ఉన్నప్పుడు ఒకచోట ఎవరో ఒక వ్యక్తి క్షుద్ర పూజలు చేస్తూ కనిపించని ఆత్మలతో మాట్లాడుతూ ఉన్నాడు. అది చూసి సురేష్ అతని దగ్గరకు వెళ్ళాడు. అతని రాకను గమనించిన ఆ వ్యక్తి కళ్ళు తెరిచి, హే, ఎవరు నువ్వు, ఏం కావాలి అని అడిగాడు. అప్పుడు సురేష్, స్వామి, ఇక్కడ ఉన్న రహస్య సొరంగ మార్గంలోకి నేను నా ఫ్రెండ్ వచ్చేవాళ్ళం. కానీ ఇప్పుడు నా మిత్రుడు ఒక విచిత్ర పరిస్థితిలో ఉన్నాడు. అందుకే కాసేపు ఒంటరిగా ప్రశాంతంగా గడపాలని ఈ సొరంగంలోకి వచ్చాను. కానీ అందులో ఒక కొత్త వ్యక్తిని చూశాను. ఆ వ్యక్తి నన్ను చూసి పారిపోతున్నాడు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరో, ఈ ప్రదేశం అతనికి ఎలా తెలుసు అర్థం కావడం లేదు అని చెప్పాడు సురేష్. ఆ మాటలు విన్న స్వామీజీ, ఇంతకు నీ మిత్రుడు ఎక్కడా అని అడిగాడు. ఇంట్లో ఊపిరున్న శవంలా ఉన్నాడు స్వామి అని అన్నాడు సురేష్. దానికి ఆ స్వామీజీ, సరే నన్ను అక్కడికి తీసుకువెళ్ళగలవా అని అడిగాడు. తప్పకుండా రండి స్వామి అంటూ శ్యామ్ వాళ్ళ ఇంటికి తీసుకువెళ్ళాడు సురేష్. ఇంట్లోకి వెళ్ళి చలనం లేని శ్యామ్ని చూసి అతని ఛాతి మీద బూడిద రాశాడు. శ్యామ్ తల్లిదండ్రులకు ధైర్యం చెప్పి, మీ అబ్బాయికి ఏం ప్రమాదం లేదు, అసలేం జరిగిందో ఒక 10 నిమిషాల్లో తెలుస్తుంది అని అన్నాడు స్వామీజీ. శ్యామ్ గుండెల మీద చేయి పెట్టి ఏవో క్షుద్ర పూజలు చదివాడు ఆ స్వామీజీ. అలా కొద్దిసేపటి తరువాత సురేష్ని దగ్గరకు పిలిచి, నీ స్నేహితుడికి లేనిది చలనం కాదు, ఆత్మ. అతని ఆత్మ ఆ శరీరాన్ని వదిలి మరొక దేహాన్ని ఆవహించింది అని చెప్పాడు. అదెలా సాధ్యం స్వామి? ప్రాణమున్న దేహాన్ని వదిలి ఆత్మ ఇంకొకరి దేహాన్ని ఆవహించడం ఎలా అని సురేష్ అడిగాడు. మనం గాఢ నిద్రలో ఉన్నప్పుడు ఒక్కోసారి ఆత్మ బయటికి వస్తూ ఉంటుంది. అలా బయటికి వచ్చి తిరిగి మళ్ళీ అదే శరీరంలోకి వెళ్ళిపోతుంది. కానీ ఇతని విషయంలో ఆ ఆత్మ ఇంకొకరి శరీరాన్ని ఆవహించింది. దానికి కొన్ని కారణాలు కూడా ఉన్నాయి. ఏ ఆత్మ అయినా ఎవ్వరి శరీరాల మీద పడితే వారి శరీరాల మీద ఆవహించవు. ఆత్మలు తమకు సరిపోయే ఫ్రీక్వెన్సీ ఉన్న శరీరాన్నే ఎంచుకుంటాయి. ఇలా నీ స్నేహితుడి ఆత్మ తిరిగి వచ్చే ప్రాసెస్లో దానికి సరిపోయే ఫ్రీక్వెన్సీ ఉన్న శరీరం ఉండడంతో ఆ శరీరాన్ని ఆవహించింది. నా మాటలు మీకు నమ్మశక్యం కాకపోవచ్చు, కానీ ఇదే నిజం. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే శ్యామ్ ఆత్మ ఇప్పుడు ఎవరి శరీరంలో ఉందన్న విషయం. అతన్ని పట్టుకుంటే నాకున్న శక్తులతో అతని దేహం నుంచి శ్యామ్ ఆత్మను బయటికి తీసి శ్యామ్ శరీరంలో పంపించగలను అని అన్నాడు. దానికి సురేష్, ఆ రహస్య ప్రదేశానికి వచ్చింది మూడో వ్యక్తే కాదన్నమాట, అతని రూపంలో ఉన్న శ్యామాత్మ కదా అని అన్నాడు. నిజం చెప్పావు బాబు, నువ్వు అతన్ని చూసావు కాబట్టి ఇప్పుడు మనం అతన్ని చాలా సులువుగా పట్టుకోవచ్చు అని స్వామీజీ అన్నాడు. మరుసటి రోజు నుండి అతన్ని వెతుకుతూ ఉన్నప్పుడు పేపర్లో ఒక ప్రకటన చూశాం, ఎస్ఐ కిరణ్ వింత ప్రవర్తన అని. అది చూసిన సురేష్, స్వామీజీ, నేను చూసిన వ్యక్తి ఇతనే అని ఎస్ఐ కిరణ్ని చూపించాడు. అప్పుడు స్వామీజీ, ఎస్ఐ కిరణ్ని పట్టుకుంటే శ్యామ్ ఆత్మని బయటికి తీయొచ్చు, అని చెప్పి పంపించాడు. ఎస్ఐ కిరణ్ కోసమే మేమిక్కడికి వచ్చాం అని జరిగిందంతా కానిస్టేబుల్కి శ్యామ్ వాళ్ళ తండ్రి చెప్పాడు. కథంతా విన్న సంపత్కి శరీరమంతా చల్లటి చెమటలు పట్టింది. గత 3 రోజుల నుండి ఎస్ఐ గారు వింతగా ప్రవర్తించడం చూసి ఎందుకో అర్థం కాలేదు. కానీ ఇప్పుడు ఇదంతా విని నాకు క్లియర్గా అర్థమైంది. పైగా ప్రేమించి పెళ్లి చేసుకున్న కిరణ్ తన భార్య శ్వేతను విడిచి ఒక్కరోజు కూడా ఉండలేడు. అలాంటిది ఇప్పుడు ఆమెని విడిచిపెట్టి ఎక్కడెక్కడో వెళ్తున్నాడు అని అనుకున్నాడు. ఇంతలో కిరణ్ రావడం గమనించి, చూడండి, మీరు ఎస్ఐకి కనబడకుండా ఒక పక్కన నిలబడండి, మిమ్మల్ని చూసి ఎస్ఐ గారు భయపడతారేమో అని చెప్పి వాళ్ళని పక్కకు పంపించాడు. ఎస్ఐ కిరణ్ లోపలికి రాగానే, సార్, మిమ్మల్ని కలవడానికి ఎవరో వచ్చారు అని చెప్పాడు సంపత్. అలా చెప్పడంతో ఆ ముగ్గురు వ్యక్తులు అక్కడికి వచ్చారు. వాళ్ళని చూసి కిరణ్ భయంతో వణికిపోయాడు. ఆ ముగ్గురు వ్యక్తులు అతన్ని గట్టిగా పట్టుకొని స్వామీజీ దగ్గరికి తీసుకువెళ్లారు. స్వామీజీ అతనిపై మంత్రించిన నీళ్లు చల్లడంతో కింద పడిపోయాడు. కిరణ్ని శ్యామ్ని పక్కపక్కనే పడుకోపెట్టి 10 నిమిషాల పాటు మంత్రాలు చదివి శ్యామ్ శరీరంపై మంత్రించిన నీళ్లు చల్లాడు. దాంతో శ్యామ్ శరీరంలో కదలికలు వచ్చాయి. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అది చూసి శ్యామ్ వాళ్ళ తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చాయి. శ్యామ్ లేచి పక్కనే ఉన్న కిరణ్ శరీరాన్ని చూసి, ఎవరితను, ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని చెప్పాడు. దానికి స్వామీజీ, సరిగ్గా గుర్తు తెచ్చుకో బాబు అని అన్నాడు. అప్పుడు శ్యామ్ ఏదో గుర్తు తెచ్చుకుంటూ ఒక్కసారిగా భయపడి, స్వామి, ఇతన్ని నేను చూశాను, ఇతను చనిపోయాడు అని వణుకుతూ చెప్పాడు. అది విన్న సంపత్కి గుండె ఆగినట్టయిపోయింది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా షాక్కి గురయ్యారు. శ్యామ్ మాటలని స్వామీజీ ఒక్కడే నమ్మాడు. ఇతను చెప్పేది నిజం, కిరణ్ చనిపోయాడు, శ్యామ్ ఆత్మ బయటికి వచ్చినప్పుడు చూసిన నిజాలివి అని చెప్పాడు స్వామీజీ. ఇంకా బాధనంతా దిగమింగి తన భార్య శ్వేతకి జరిగిందంతా చెప్పి అక్కడికి రమ్మన్నాడు సంపత్. భర్త చావు విషయం తెలిసి బోరున ఏడుస్తూ అక్కడికి వచ్చింది శ్వేత. అలా అక్కడికి వచ్చిన శ్వేతను చూసి, స్వామీజీ, కిరణ్ని గొంతు నొక్కి చంపింది తనే అని శ్యామ్ గట్టిగా అరుస్తూ చెప్పాడు. అది విన్న శ్వేత ఏడుస్తూ, ఇతను చెప్తుంది అబద్ధం, ప్రాణంగా ప్రేమించిన నా భర్తని నేను చంపడం ఏంటి అని గట్టి గట్టిగా ఏడుస్తుంది. ఆమెను బయటికి పంపించి, చూడు సంపత్, శ్యామ్ చెప్తుంది నిజమే, కానీ శ్వేత కిరణ్ని ఎందుకు చంపిందో అర్థం కావడం లేదు. అది తెలియాలంటే సరిగ్గా 3 రోజుల క్రితం కిరణ్కి ఏం జరిగిందో శ్వేతను అడిగి తెలుసుకోవాలి. అలా అనుకొని శ్వేతను పిలిచి అడిగారు. అప్పుడు శ్వేత ఆ రోజు రాత్రి మేము ఇంట్లో కూర్చొని టీవీ చూస్తున్నాం. అలా టీవీ చూస్తున్నప్పుడు కొద్దిసేపటి తరువాత కిరణ్ వింత వింతగా ప్రవర్తించాడు. అది చూసి కిరణ్ మీద నాకు అనుమానం వచ్చింది. అయితే ఉన్నట్టుండి నన్ను వదిలేసి బయటికి వెళ్ళిపోయాడు. కిరణ్ నన్ను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయాడో కూడా అర్థం కాలేదు అని చెప్పింది. అది విన్న సంపత్ వాళ్ళ ఇంటికి వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ చూశాడు. అందులో శ్వేతనే కిరణ్ గొంతు నలిమి చంపేసింది. ఆ దృశ్యాన్ని చూసి సంపత్ వణికిపోయాడు. కిరణ్ చనిపోయిన సమయంలో శ్యామ్ ఆత్మ అదే ప్రదేశంలో ఉండడంతో కిరణ్ శరీరాన్ని ఆవాహించింది అని స్వామీజీ వివరించాడు. కానీ శ్వేత కిరణ్ని ఎందుకు చంపిందో అన్న విషయం అస్సలు అర్థం కావడం లేదు. మరోసారి ఆ సీసీటీవీ ఫుటేజ్ని క్షుణ్ణంగా పరిశీలించి చూశారు. అప్పుడే స్వామీజీకి ఒక దృశ్యం కనిపించింది. శ్వేత శరీరం నుండి ఒక భయంకరమైన ప్రేతాత్మ బయటికి వచ్చి కిరణ్ని చంపేసింది. ఆ ప్రేతాత్మని చూసిన సంపత్ భయంతో, స్వామీజీ, ఆ ఆత్మ కిరణ్ వాళ్ళ అమ్మది అని చెప్పాడు. అది విని, ఏంటి, కిరణ్ వాళ్ళ అమ్మ కిరణ్ని ఎందుకు చంపుతుంది అని ఆశ్చర్యంగా అడిగాడు స్వామీజీ. తన బాల్యం నాకు తెలుసు. కిరణ్ 12వ ఏట జరిగిన సంఘటన ఇది. తన తండ్రి మద్యానికి బానిస అవ్వడం వల్ల తన తల్లి మరొకరితో అక్రమ సంబంధం పెట్టుకొని తన తండ్రిని చంపేసింది. తనకు ఎంతో ఇష్టమైన తన తండ్రిని చంపేయడంతో కిరణ్ తన తల్లిని చంపేశాడు. ఇప్పుడు తను దయ్యంగా మారి కిరణ్పై పగ తీర్చుకుంది అని చెప్పాడు సంపత్. అదంతా విని కిరణ్ భార్య శ్వేత గుండెలు బాదుకొని ఏడ్చింది. శ్వేత కన్నీళ్లు తుడవడానికి ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షం కురిసింది. చివరికి విషాదంలోనే ఈ కథ ముగిసింది.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని రియల్ హారర్ స్టోరీస్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరికొత్త రియల్ హారర్ స్టోరీతో మళ్ళీ కలుద్దాం.